కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రచ్చుమర్రిలో గుర్తు తెలియని దుండగులు భారీ చోరీ చేశారు. శేషాద్రి శెట్టి అతని ఇంట్లో 70 తులాల బంగారు ఆభరణాలు, 3.50 లక్షల నగదు, 1 కేజీ వెండి ఆభరణాలు చోరీకి పాల్పడ్డారు. గత శనివారం కుటుంబ సభ్యులు తీర్థయాత్రకు బయలుదేరారు. నిన్న వచ్చి చూడగా దొంగతనం జరిగిందని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలానికి చేరుకొని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అంతేనా? చేసినా అడే.
పెట్టినవి ఉంది సార్, లేదని లేదు సార్, ఉంది అంటున్నారు కదా.
చూడు బంగారు నువ్వు టచ్ చేయదులే, ఇదే బంగారు ఇట్లా.
వాళ్ళు తీయొద్దన్నందుకు చూసినాము, వచ్చినాక చూస్తామని చెప్పినాం కదా.
అది ర్యాక్లో బాక్సులు ఉంటాయి కదా సార్, బాక్సులు ఉన్నవి పక్కన కొట్టుకున్నారు.
బాక్స్లో పెట్టిన వాళ్ళు పీకేసుకున్నారు.
పైన ఇదే సేమ్ టైప్ అక్కడ పైన ఉంది సార్.
కొంచెం
ఆడ పగలగొట్టినారు, ఆడేం దొరకలే, ఆడేం లేవు పైన ఇదే పైన పైన.
ఈ రూమ్ పైన కూడా పెట్టినాము.
ఇది కొద్ది
పెట్టినా సార్ కొన్ని
సార్ ఆయన దీంట్లో ఎంత పెట్టింది బంగారు? దీంట్లో
అంతా అన్ని ఐటమ్స్ అన్ని దాంట్లో పెట్టినా సార్, A to Z అన్ని ఐటమ్స్ దాంట్లో
అన్ని దీంట్లో పెట్టినావా?
కాదు సార్, ఇప్పుడు అంటే పర్సులు
పర్సులలో ఉన్నాయి కదా సార్.
కాదబా, అన్ని బాక్స్లో పెట్టినావా?
డబ్బాలు ఉంటాయి కదా సార్, డబ్బాలు.
అన్ని డబ్బాలు ఉంటాయి కదా సార్, డబ్బాలు కొన్ని ఐటమ్స్ దాంట్లో పెట్టినాం, కొన్ని ఐటమ్స్ బయట ఇట్లా పెట్టుకున్నాను.
అవును, ఈ బాక్స్లో పెట్టినావు కదా. గడి వేసిన అంటున్నావు కదా నువ్వు, వేసినావు కదా.
గడేసిన సార్.
గడి తీయాలంటే దాన్ని పట్టుకోవాలా, చిల్లక పట్టుకోవాలా?
అదే నేను కూడా అంటున్నా సార్, నేనేమంటున్నా,
చిల్లక పట్టుకుంటే మనకు అవకాశం ఉంటే దాంట్లో ఫింగర్ ప్రింట్స్ వస్తాయి. అందుకు నేను చెప్పేది.
నేను కూడా నాకైతే
వాడు చేసిందా ఇప్పుడు
సౌకర్య కొద్దిగా వేసి పెట్టినా సార్, ఓన్ వేసి పెట్టినాడు అంతే ఇట్లా పెట్టినా సార్, అంతే ఇంకా డైరెక్ట్ ఓన్
అన్నప్పుడు ఇట్లా పోతాయి వాళ్ళ మీదకి పోనట్లే నన్ను చెప్పితే అందుకే మిద్దెలు ఎక్కొద్దండి, మిద్దెలు ఎక్కొద్దండి అని.
దీని సైడ్ కన్నరా?
అవును సార్, ఇది మేము ఎట్లా పెట్టినామో ఐడియా లేదు. ఇదైతే ఇట్లా ఉంది సార్. మేమైతే ఓపెన్ చేసి చూసినాం సార్.
దాంట్లో ఏం పెట్టినావు దాంట్లో?
అదే 70 తులాలు బంగారం ఉంటుంది సార్.
కాదు, చెక్క పెట్టలో 70 తులాలు పెడతారా? చెప్తే చెక్క పెట్ట, అది చెక్కదే కదా, అది ఫైబర్ కదా, అది ఫైబర్లో పెడతారా?
ఏం చేస్తావు సార్ మళ్ళా? ఏం సార్ తెలియదు, మన ఊరు తెలియదు సార్. పెట్టినాం మళ్ళా
ఫైబర్లో 70 తులాలు పెడతావా? ఇంకా ఏం పెట్టినావు దాంట్లో?
3.5 లక్షలు క్యాష్ సార్.
పెట్టినావా?
వెండి అయితే ఇటు పెట్టినాం సార్. వెండి వెండి మామూలుగా వాడుకోవడానికి సార్, అంత కేజీ ఉండొచ్చు అందాజ కేసు.
ఎందుకు? ఎంత వెండి? కేజీ వెండి కాడ పెట్టేసినావా?
అవును సార్, కవర్లు వేసి పెడతాం సార్. ఇక్కడ అది డైలీ వాడడానికి సార్.
ఎందుకు?
అవి తట్టలు బంధువులు వచ్చినప్పుడు అలా సార్.
వెండి వేసుకెళ్తారబ్బా.
సార్ పెడాలు ఉంటాయి కదా సార్, వేరే వాళ్ళు వేసుకుంటారు కదా, పెట్టినారు కదా, ఇది రిపోర్టినారు సార్.
దొరికితే అన్నీ తీసుకుపోతాం సార్.
ఇది పోతే ఇది రాకపోతే
తీసావా లోపల నువ్వు? నువ్వు తీస్తే తీయద్దు, తీయద్దు.
రైట్ ఉంటుంది.
అందుకే కదా బాగా అడిగినా. నువ్వేం చదువుకుంటావు బాబు? ఏడికి వెళ్ళిపోతావా? ఇట్లా ఎట్లా ఇట్లా?